ఆగస్టు రెండు శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలవలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. మనము సంఘము కొరకు సృష్టింపబడ్డాము. మనము సంక్షోభములో ఉన్నప్పుడు దాన్ని చాలా తీక్షణంగా అనుభవిస్తాము. ఈరోజు పూర్తిగా ఒంటరిగా భావించే వారి కోసం మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఒకసారి ఆలోచించండి. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును సఫలతను మాకు అనుగ్రహించండి. తొట్టిల్లకుండా మనలను కాపాడుటకును, తన మహిమ ఎదుట మనలను నిర్దోషులనుగా తీర్చుటకును మన పరమ తండ్రైన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. Amen, amen, amen.